ఆంధ్రప్రదేశ్లో రైతులకు శుభవార్తండి. రైతు భరోసా పథకానికి సంబంధించి మొబైల్ రిజిస్ట్రేషన్ అయితే రైతులకు చేయడం జరుగుతుంది. కావున అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఏ విధంగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోవాలి, ఏ విధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటే రైతు భరోసా డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయో ఈ వీడియోలో, అదేవిధంగా కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, చాలా చక్కగా క్లియర్గా రైతులకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. తర్వాత మాకు తెలియలేదు అనేసి కామెంట్లు అయితే చేయొద్దు. కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అదేవిధంగా ఇలా రైతు భరోసా పథకానికి సంబంధించి జెన్యూన్గా మీరు వీడియోస్ పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులు దరఖాస్తు చేసుకోవటానికి కావలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పట్టాదారు పాస్ పుస్తకం అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా వన్ బి అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయిన ఫోన్ అనేది మన దగ్గరలో ఉండాలి. ఎందుకంటే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది కాబట్టి ఓటీపీ బేస్డ్ మనకి ఇక్కడ రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు. కావున ఈ డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఇలా ఉన్న ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. కావున అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఈ రెండు మూడు రోజులుగా చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క రైతు కంప్లీట్గా మీరైతే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి మనం ఈ డాక్యుమెంట్స్ చూసుకున్నట్టయితే పాస్బుక్ కంపల్సరీగా ఉండాలి, వన్ బి కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది మన దగ్గరలో ఉండాలి. ఆ ఫోను కంపల్సరీగా ఉంటే ఓటీపీ బేస్డ్ మనకైతే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడుతున్నారు. కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా మీరు అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి కంప్లీట్గా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ప్రస్తుతానికి ఎవరైతే పొలం పట్టా కలిగి ఉన్నారో అలాంటి రైతులకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు.
రెండు మనం చూసుకున్నట్టయితే పోడు భూమి వ్యవసాయం చేస్తూ పోడు పట్టా కలిగి ఉన్న రైతులు వారి కొద్దిగా టైం పడుతుంది, దాదాపు ఒక వారం రోజులు అనేది టైం పడుతుంది. ప్రస్తుతానికి పొలం పట్టాదారులు ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులను కంప్లీట్గా రిజిస్ట్రేషన్ అనేది చేసి పెట్టిన తర్వాత పోడు వ్యవసాయం చేసే పోడు పట్టా కలిగి ఉన్న రైతులకు నెక్స్ట్ వచ్చే వారం నుండి వారికైతే రైతు భరోసా పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. కావున పోడు పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు ఇప్పటి నుండే చాలా జాగ్రత్తగా ఈ డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకునే బాధ్యత మీదే. పోడు పట్టా కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు విత్ ఫోన్ అనేది కంపల్సరీగా మీ దగ్గరలో ఉండాలి. ఆ ఓటీపీ బేస్డ్ ఓటీపీతో మీకు అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రిజిస్ట్రేషన్ అనేది, ఈ రైతు రిజిస్ట్రేషన్ అనేది పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరియు రైతు భరోసా అంటే ఈ పంటలకు సంబంధించి ప్రతి ఒక్క పథకానికి సంబంధించి ఇదేనండి రిజిస్ట్రేషన్. కావున అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా మిస్ కాకుండా, అంటే గవర్నమెంట్ పథకాలకి సంబంధించి, ఈ వ్యవసాయానికి సంబంధించి, గవర్నమెంట్ పథకాలకు సంబంధించి, ఈ పథకాల యొక్క డబ్బులకు సంబంధించి కంప్లీట్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతు చాలా చక్కగా అర్థం చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. మాకు అర్థం కాలేదు అనడానికైతే ఏం లేదండి, చాలా ఓపిక్గా చక్కగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో రైతులకు శుభవార్త అండి. రైతు భరోసా పథకానికి సంబంధించి మొబైల్ రిజిస్ట్రేషన్ అయితే రైతులకు చేయడం జరుగుతుంది. కావున అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఏ విధంగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోవాలి, ఏ విధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటే రైతు భరోసా డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయో ఈ వీడియోలో, అదేవిధంగా కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి చాలా చక్కగా క్లియర్గా రైతులకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. తర్వాత మాకు తెలియలేదు అనేసి కామెంట్లు అయితే చేయొద్దు. కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అదేవిధంగా ఇలా రైతు భరోసా పథకానికి సంబంధించి జెన్యూన్గా మీరు వీడియోస్ పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులు దరఖాస్తు చేసుకోవటానికి కావలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పట్టాదారు పాస్ పుస్తకం అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా వన్ బి అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయిన ఫోన్ అనేది మన దగ్గరలో ఉండాలి. ఎందుకంటే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది కాబట్టి ఓటీపీ బేస్డ్ మనకి ఇక్కడ రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు. కావున ఈ డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఇలా ఉన్న ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. కావున అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఈ రెండు మూడు రోజులుగా చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క రైతు కంప్లీట్గా మీరైతే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి మనం ఈ డాక్యుమెంట్స్ చూసుకున్నట్టయితే పాస్బుక్ కంపల్సరీగా ఉండాలి, వన్ బి కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది మన దగ్గరలో ఉండాలి. ఆ ఫోను కంపల్సరీగా ఉంటే ఓటీపీ బేస్డ్ మనకైతే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడుతున్నారు. కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా మీరు అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి కంప్లీట్గా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ప్రస్తుతానికి ఎవరైతే పొలం పట్టా కలిగి ఉన్నారో అలాంటి రైతులకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారు. రెండు మనం చూసుకున్నట్టయితే పోడు భూమి వ్యవసాయం చేస్తూ పోడు పట్టా కలిగి ఉన్న రైతులు వారి కొద్దిగా టైం పడుతుంది, దాదాపు ఒక వారం రోజులు అనేది టైం పడుతుంది. ప్రస్తుతానికి పొలం పట్టాదారులు ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులను కంప్లీట్గా రిజిస్ట్రేషన్ అనేది చేసి పెట్టిన తర్వాత పోడు వ్యవసాయం చేసే పోడు పట్టా కలిగి ఉన్న రైతులకు నెక్స్ట్ వచ్చే వారం నుండి వారికైతే రైతు భరోసా పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసి పెడతారు. కావున పోడు పట్టా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు ఇప్పటి నుండే చాలా జాగ్రత్తగా ఈ డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకునే బాధ్యత మీదే. పోడు పట్టా కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు విత్ ఫోన్ అనేది కంపల్సరీగా మీ దగ్గరలో ఉండాలి. ఆ ఓటీపీ బేస్డ్ ఓటీపీతో మీకు అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రిజిస్ట్రేషన్ అనేది, ఈ రైతు రిజిస్ట్రేషన్ అనేది పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరియు రైతు భరోసా అంటే ఈ పంటలకు సంబంధించి ప్రతి ఒక్క పథకానికి సంబంధించి ఇదేనండి రిజిస్ట్రేషన్. కావున అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా మిస్ కాకుండా, అంటే గవర్నమెంట్ పథకాలకి సంబంధించి, ఈ వ్యవసాయానికి సంబంధించి, గవర్నమెంట్ పథకాలకు సంబంధించి, ఈ పథకాల యొక్క డబ్బులకు సంబంధించి కంప్లీట్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతు చాలా చక్కగా అర్థం చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. మాకు అర్థం కాలేదు అనడానికైతే ఏం లేదండి, చాలా ఓపిక్గా చక్కగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోని అయితే షేర్ చేయండి. అదే.